pawan kalyan పరువు తీసి రాజమౌళి మీడియా ముందు అసలు ఇలా మాట్లాడతారని అయితే ఎవరూ ఊహించుండరు. పవన్ కళ్యాణ్కి టైంతో పట్టింపు లేదని, మరి పవన్ కళ్యాణ్ మరి సినిమా చేయాలి అంటే నేను సినిమాలు మానేసేయాలి అంటూ మరి ఆయన చేసిన వ్యంగ్య వ్యాఖ్యలు పవన్ అభిమానులకి చిర్రెత్తుకొచ్చింది. అయితే పవన్ మీద ద్వేషమో లేకపోతే కోపమో అని కాదు, పవన్ కళ్యాణ్తో సినిమా అనుకున్నాం, దానికోసం స్టోరీ కూడా డిస్కస్ చేశారట. పవన్ కళ్యాణ్ అంటే వ్యక్తిగతంగా తనకు చాలా ఇష్టమని, అందుకే ఆయన లాంటి హీరోతో సినిమా చేయాలని అనుకున్నానని, కానీ కానీ ఆ సినిమాని మొదలుపెట్టినప్పుడే పవన్ కళ్యాణ్ కి సంబంధించిన సమయంలో ఆయన ఈ సినిమా కోసం అంత టైం పెట్టలేరని అనిపించింది. సో పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి ఎప్పుడు బ్రేకులు వస్తాయో ఎప్పుడు ఇబ్బందులు వస్తాయో తెలియదు. మరి అలాంటప్పుడు నేను ఆయనతో ఎలా వర్కౌట్ చేయగలుగుతాను? ఇప్పట్లోనే కాదు భవిష్యత్తులో కూడా పవన్ కళ్యాణ్తో సినిమా చేయగలనని నేను అనుకోవడం లేదంటూ చెప్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారికి నేనే సెట్ అవననేది నా ఫీలింగ్ అంటూ ఆయన చెప్పిన వ్యాఖ్యలు బట్టి పవన్ కళ్యాణ్ మీద ఆయన ముభావంగా ఉన్నారనేది అయితే అర్థమవుతోంది. కొంతమంది ఇంతేలే, పూరి జగన్నాథ్, మహేష్ బాబు ఎలాగో ఇప్పుడు పవన్ కళ్యాణ్ అలాగే ఇంకా రాజమౌళి అలాగనమాట. సో ఏది ఏమైనా వ్యంగ్యంగా అయితే చెప్పారు, కానీ తను ఆయనతో వర్క్ చేయలేకపోతున్నందుకు బాధతోనే అలా అన్నారంటూ రాజమౌళి సపోర్టర్స్ చెప్తున్నారు. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయాలంటే చాలా షార్ట్ ఫామ్ లో అయిపోవాలని నా సినిమాల సంగతి తెలుసు కదా అంటున్నారు. అవును, మరి హిట్లు అయిపోతున్నాయి కదా అని ఎన్నైనా మాట్లాడతారు, కానీ పవన్ కళ్యాణ్ తో కమిట్మెంట్ అంటే కొంచెం టైం పడుతుంది కదా బ్రో అంటున్నారు జన సైనికులు.